మీరు ఎక్కడి నుంచి వచ్చారు? అంటే ఇప్పుడు ప్రజా ప్రజాపాలనలో అప్లికేషన్ చేయడానికి వచ్చారు కదా, ఎందు గురించి వచ్చారు?
అవును,
మీ పేరేంటి? అసలు సమస్య ఏంటి అసలు?
మాది కరీంనగర్ జిల్లా చిగురుమామిడి మండలం ముదిమాణిక్యం గ్రామం. నా పేరు కాశీవన్ రమేష్. మా ఊరిలో గత ముప్పై డేటు పన్నెండు నెలల రెండు వేల ఇరవై మూడులో ప్రజాపాలన అప్లికే అప్లికేషన్లు స్వీకరించారు మా ఊళ్ళే పది కౌంటర్లు పెట్టి. అందులో నాలుగవ కౌంటర్లో ఎనభై ఏడు కుటుంబాల అప్లికేషన్లు ఇచ్చినాయి. ఆ ఎనభై ఏడు కుటుంబాల అప్లికేషన్లు ఆన్లైన్లో అప్లోడ్ చేయలేదు. చేయకపోవడం ద్వారా ప్రభుత్వం ప్రవేశపెట్టిన ఆరు పథకాలు మాకు ఏ పథకానికి కూడా మేము అర్హత పొందలేకుండా ఉన్నాము. దాన్ని మాకు అసలేవని ఎంపీడీఓ దగ్గరికి పోతే ఎంపీడీఓ గారు చెక్ చేసి ఇవి ఎంట్రీ చేయలేదు, మిస్టేక్ అయిపోయినాయి, మేము త్వరలో ఈ సైట్ క్లోజ్ ఉన్నది, సైట్ ఓపెన్ అయితేనే మేము ఎంట్రీ చేయగలుగుతాం, కానీ సైట్ క్లోజ్ ఉన్నదని చెప్పి కాలయాపన చేస్తారు. అందుకే దాని గురించి ఇక్కడ ప్రజాపాలన ఇవ్వడానికి వచ్చినాం.
ఓకే, ఇక్కడికి వచ్చినాక అధికారులు ఎట్లా స్పందించారు?
బాగానే స్పందించారు. ఆల్రెడీ కలెక్టర్ గారికి ఆదేశాలు ఇచ్చి సైట్ ఓపెన్ చేసి ఎంట్రీ చేపిస్తామని చెప్పారు.
ఓకే అన్న, చాలా భారీ ఎత్తున అప్పుడు ప్రజాపాలన అప్లికేషన్ తీసుకున్నారు. అంటే ఒక ఒక టైంలో చూసినాం అప్లికేషన్లు అంతా కూడా ఒక బాలుడు తీసుకుపోయి రోడ్డు మీద పడేసిన సందర్భాలు కూడా చూసినాం.
అయితే మాకు మేము అక్కడ తెలుసుకున్న దాని ప్రకారమే మా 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 అనుభ మా దా మా దాని గురించి తెలుసుకున్న దాని ప్రకారం ఏంటంటే ఈ ఒకటేసారి భారీగా అప్లికేషన్లు వేయడం వల్ల అక్కడున్న ప్రభుత్వ కంప్యూటర్ ఆపరేటర్ల ద్వారా కాక కాల కాదని ప్రైవేట్ యాజమాన్యానికి ఇచ్చారని తెలిసింది.
అంటే ఎట్లా చూడొచ్చు అంటారు అది?
దాని ద్వారానే అశ్రద్ధ జరిగి ఇవి పక్కకు పడేసినట్టు మాకు దృష్టికి వచ్చింది. మేము తెలుసుకున్నాం.
అంటే ఒక సందర్భంలో ప్రభుత్వం అవన్నీ అంటే ఉత్త అంటే వేస్ట్ వీడియోలు అని చెప్పారు కదా, అవంతా కల్పిత వీడియోలు అని చెప్పారు. ఎట్లా చూడొచ్చు?
ఇక మాది కల్పితం మాది ఇప్పటికి కూడా అప్లోడ్ కాలేదు. నేటికి కూడా మేము పన్నెండు మా ముప్పై డేటు పన్నెండు నెలల రెండు వేల ఇరవై మూడు రోజు ఇచ్చినాం. ఇప్పటికి కూడా మా విలేజ్లోని నాలుగవ కౌంటర్ ఇప్పటికి కూడా అప్లోడ్ కాలేదు.
ఎంతమంది ఉంటారంట నాలుగు కౌంటర్లో? ఎంతమంది ఉంటారంటారు బాధితులు?
ఎనభై ఏడు కుటుంబాలు
ఎనభై ఏడు కుటుంబాలు అంటే ఇంకా అప్లోడే కాలే.
అప్లోడ్ కాలేదు. ఏ పథకం కూడా మాకు రావడం లేదు.
ఓకే. అంటే ఆరు గ్యారెంటీలు ఏమేమి వస్తలేవు అంటారు అన్న?
ఏది లేదు, ఇక మొత్తం అప్లోడే కాలేదు. మేము అసలు విలేజ్లో లేనట్టే, మేము ఆ పథకాన్ని అర్హత పెట్టనట్టే అయిపోయింది.
అంటే గ్రామానికి సంబంధం లేకుండా ఉంటున్నారు అన్నట్టు.
అయిపోయింది. ఇక గ్రామానికి మేము గ్రామానికి లేకుండా అయిపోయింది, అయ్యనట్టే అయిపోయింది. కాకపోతే వాళ్ళు ఎంపీడీ ఆఫీస్లో దొరికినాయి, దాన్ని పీడిఎఫ్ చేసి కలెక్టర్ గారికి పంపించినామని చెప్పారు. అక్కడ సైటు క్లోజ్ ఉంది, చేయలేదు అని చెప్పారు.
అంటే సంబంధ సంబంధిత అధికారుల దగ్గర పోయినప్పుడు ఎట్లా స్పందించారు వాళ్ళు? అంటే మీరు తీసుకుపోయినప్పుడు
బాగానే స్పందించారు. కాకపోతే సైట్ క్లోజ్ ఉన్నది కాబట్టి మొత్తం స్టేట్ ఆరో స్టేట్లోనే క్లోజ్ చేసిరట, పోర్టల్ క్లోజ్ చేసి ఉన్నదట. అది ఓపెన్ చేయగానే చేస్తామని అన్నారు.
ఎప్పుడు రీఓపెన్ చేస్తామన్నారు అది?
ఇక వారికి కూడా గ్యారంటీగా తెలియదు అని చెప్పారు. ఈ వారంలో అవుతుంది కావచ్చు అని లెక్కలు అన్నారు.
అంటే ఒక పట్ పటిష్టమైన టైం ఏం చెప్పలే అంటారా?
చెప్పలేదు, పటిష్టమైన టైం చెప్పలే.
అయితే నమ్మకం ఉన్నదా మీకు?
ఏమో సార్, ఇక మా ప్రయత్నం ఇక్కడ దాకా వచ్చినాం.
అంటే కాంగ్రెస్ ప్రభుత్వాన్ని చూస్తున్నారు కదా ఇప్పటి వరకు.
విలే విలేజ్ నుంచి ఇక్కడ దాకా వచ్చినాం.
ఉమ్.
ఇక అది ప్రభుత్వం తప్ప అధికారుల తప్ప అనేది మనకైతే ఏం అర్థమవుతలేదు.
ఉమ్. అంటే ప్రభుత్వం మీరు ఆరు నెలల నుంచి చూస్తున్నారు, ఇప్పుడు ఆరో నెలలు గడిచిపోయింది, ఎట్లా చూడొచ్చు అంటారు? అంటే గత ప్రభుత్వానికి ఈ ప్రభుత్వానికి ఎట్లా డిఫరెన్స్ ఉన్నది?
అంటే ఇప్పటికైతే గత ప్రభుత్వానికంటే బాగానే ఉంది.
ఉమ్.
నేను స్పా ఈ పథకాలు కానీ ఎవరైనా కలవడం కానీ అన్ని రకాలుగానైతే బాగానే ఉంది.
ఉమ్.
ఫ్యూచర్లో చెప్పలేము ఇక.
అంటే వంద రోజుల్లో ఆరు గ్యారెంటీలు అమలు చేస్తామన్నారు కదా, ఇప్పటికి ఆరు నెలలుగా వస్తుంది.
దాదాపుగా ఒక బస్సు ప్రయాణం తప్పించి మిగతాది ఏది కూడా కాలేదు. ఇప్పుడు ఆ గ్యాస్ బిల్లులు కూడా ఓకే అయిన కూడా వస్తలేవు సరిగా.
ఉమ్. ఉమ్.
గ్యా ఇంకా ఇంట్లో పెట్టిన దానిలో మన గృహజ్యో గృహజ్యోతి అనేది ఇంకా ఆల్ ఓవర్ స్టేట్లోనే అది చేయలేదు.
గృహజ్యోతి పథకం. ఉమ్.
ఒక మనకు ఖమ్మంలో ఎక్కడో చేసారు కానీ ఎక్కడ కూడా చేయలేదు అది.
ఉమ్, ఓకే. ఇప్పుడు కరెంట్ ఎట్లా ఫ్రీ ఇస్తున్నారా?
కరెంటు ఇస్తుర్రు, రెండు వందల యూనిట్లు దాటిన వాళ్ళకు వస్తలేదు.
ఉమ్. ఉమ్.
ప్లస్ ఈ మా ఉన్నోళ్ళకు కూడా కొందరికి ఆ ఎంట్రీ చేసేటప్పుడు తప్పులు మనకు కావాలని పెట్టుకున్న వా వాళ్ళు ఏం చేశారంటే కంప్యూటర్ ఆపరేటర్ ఎంట్రీ చేసేటాయనే వద్దు అన్నట్టుగా పెట్టేసిండు.
ఉమ్.
ఇప్పుడు దాన్ని సరిదిద్దే అవకాశం వాళ్ళకు ఎవరైతే ఎంట్రీ చేసారో వాళ్ళకు కూడా లేకుండా ఉన్నది.
ఉమ్. ఓకే.
అట్లా కూడా నష్టపోతారు. దాన్ని త్వరగా ఈ పోర్టల్ను ఓకే చేసి ఏమన్నా తప్పులు ఉన్న కూడా తప్పులు పడ్డోళ్ళు రాకుండా ఉన్న వాళ్ళు మళ్ళీ దరఖాస్తులు స్వీకరిస్తారా, లేకపోతే ప్రజల వద్దకే వచ్చి ఉన్న దరఖాస్తులు ఉన్నాయి కాబట్టి మళ్ళీ ఒకసారి రీ రీ సర్వే చేయించి దాన్ని ఓకే చేస్తారా, ఎట్లైనా చేసి ప్రజలకు మాత్రం న్యాయం చేయాలి.
అంటే ఎలక్షన్లో ప్రజల పాలన అని చెప్పారు కదా, ప్రజల పాలన కనబడుతుందా లేకపోతే జమీందారు పాలన కనబడుతుందా తెలంగాణలో?
అయితే జమీందారే ప్రజల అని తెలుస్తలే కానీ ఇప్పటికీ ఒక పథకం పెడితే దాన్ని స్పష్టంగా దాన్ని ఎట్లా ఇంప్లిమెంట్ చేద్దామనే ఆలోచన లేకుండా ఉన్నదని నాకు అనిపిస్తుంది. ఆగమేఘాల మీద ఏమో చేద్దాం ఏమో చేద్దాం అన్నట్టు ఉన్నది కానీ దాన్ని హండ్రెడ్ పర్సెంట్ ఖచ్చితంగా దానికి సార్థకత అనేది కనిపిస్తలేదు.
ఓకే అన్న, అంటే ఇప్పుడు ఆగస్టు పదిహేను లోపు రుణమాఫీ చేస్తా అన్నాడు కదా కే రేవంత్ రెడ్డి, ఎట్లా చూడొచ్చు అంటే చేస్తారంటారా? నమ్మకం ఉందా?
ఏమో ఇక నిన్న మొన్న సమీక్షలు జరిపిన దాని ప్రకారం చేస్తాడేమో అనిపిస్తుంది.
అంటే మొత్తం చేస్తా అన్నాడు, వంద రోజుల్లో మొత్తం చేస్తా అన్నాడు.
అది కూడా
ఇప్పుడు ఏమంటున్నాడు అంటే విడతల వారీ చేస్తున్నారని ఒక ఆలోచన మీదకైతే వచ్చారు.
అది మాత్రం హండ్రెడ్ పర్సెంట్ తప్ప ఆలోచన చేయొద్దని కూడా నేను కూడా ఇంతకుముందు గత ప్రభుత్వం కూడా అటువంటి ఆలోచన చేసి ఇప్పటికీ ఫెయిల్ అయిపోయింది.
ఉమ్.
వీళ్ళు కూడా అదే లెక్క కావాలని కూడా మాత్రం చేస్తే ఏమున్నది, ప్రజలు ఇప్పుడు భరిస్తారు, మళ్ళీ ఓటనేది ఏదో ఉన్నది అప్పుడు చూపిస్తారు.
ఉమ్. ఉమ్.
అది ఇప్పుడు ఏం లేదు, భరిస్తారు, ఏమనరు, కానీ వాళ్ళ దగ్గర వాళ్ళ పని వచ్చినప్పుడు చూపిస్తారు. ఎలాగైతే వన్ టైం అని హామీ ఇచ్చారో అదే లెక్కన అమలు చేయాలి.
ఓకే అన్న, ఉచిత బస్సు ఉచిత బస్సు ప్రయాణం మహిళలకు ఎట్లా చూడొచ్చు అంటారు అది?
దాదాపుగానైతే ఇక అందరు దాదాపు ఒక నూటికి సెవెంటీ పర్సెంట్ వేస్ట్గా పెట్టిండు. అది ఎందుకు అనే లెక్క ఉచిత బస్సు అనేది ప్రతి ఒక్కరూ వ్యతిరేకిస్తారు.
ఉమ్. ఉమ్.
ఇంకా వేరే అంటే సరే ఉచిత బస్సులు ఒక ఫిఫ్టీ ఫిఫ్టీ ఫైవ్ ఏజ్ వాళ్ళకు, ముసలి వాళ్ళకు, లేదా స్కూల్ పిల్లలకు, ఇంకేమన్నా అంగన్వా మన వికలాంగులకు అటువంటి వాళ్ళకు ఫ్రీగా పెడితే అందరికీ పెట్టే వరకు ఇప్పుడు ఏమన్నా తెల్లారులు వేస్తే పోయేది ప్రభుత్వ టీచర్లు, ఉద్యోగస్తులు, వాళ్ళు వీళ్ళే.
ఉమ్.
వాళ్ళకి ఆల్రెడీ లక్షల లక్షల జీతం వస్తుంది. తెల్లారైతే వాళ్ళే వినియోగించుకుంటారు. మామూలు పల్లెటూళ్ళు ఉన్న వాళ్ళు ఆరు నెలలకు మూడు నెలలకు ఒకసారి బయటికి వెళ్తారు.
ఓకే అన్న, మీరు ఇప్పుడు అంటే కరీంనగర్ జిల్లా నుంచి వచ్చారు, అంటే బస్సులో వచ్చారా?
బస్సులోనే వచ్చింది.
ఎట్లుండే అన్న అంతకుముందు ప్రయాణం ఎట్లుండే, ఇప్పుడు ప్రయాణం ఎట్లున్నది?
ఇక మా ఎక్స్ప్రెస్లు అంటే దొరకలేని పరిస్థితి.
ఆ.
ఏమున్నా ఇక లెగ్జరు అదేదో చూసుకోవాల్సిన లెక్క. అట్లా కూడా బా ఆర్థిక భారం ఎక్కువవుతుంది.
ఉమ్. ఉమ్.
మాలా మగవాళ్ళకి అటువంటి అలా చేయంగా ఆర్థిక భారం పెరుగుతుంది.
ఓకే అన్న, రైతు బంధువును రైతు భరోసా చేసారు, దాన్ని పెంచుతామన్నారు. ఇప్పుడు ఏమన్నా పడ్డ సందర్భాలు ఏమన్నా చూసారా మీరు?
లేదు, పెరగలేదు ఇప్పటివరకు అయితే, పాత లెక్కనే వేసేసారు. మా వీళ్ళు ఏం చేశారంటే ఐదు ఎకరాల వరకే అన్నారు.
ఉమ్.
అది అయితే దాదాపుగా మంచి ఆనందించదగ్గ విషయం. ఎందుకంటే ఐదు ఎకరాల కంటే ఎక్కువ ఉన్న వాళ్ళు దాదాపుగా థర్టీ పర్సెంట్ ఉంటారు కావచ్చు, సెవెంటీ పర్సెంట్ ఐదు ఎకరాల వరకు.
ఉమ్. ఉమ్.
అట్లా చేస్తే ప్రభుత్వానికి ఆదాయం మిగులుతుంది, ప్లస్ పేదలకు చెందినట్టు ఉంటుంది, దూరాలు పెత్తందారులకు ఇవ్వకుండా ఉంటుంది.
ఉమ్. ఉమ్. అంటే ఇప్పుడు ఎవరికైనా నచ్చిన సందర్భం ఉన్నదా మరి ఐదు ఎకరాల లోపైనా కూడా?
మొన్న ఐదు ఎకరాల వరకు అన్నారు, మళ్ళీ ఎలక్షన్ల మూమెంట్ లోక్సభ ఎలక్షన్లను మరి ఏం కథనో మళ్ళీ సేమ్ పాత గత ప్రభుత్వం విడుదల చేసినట్టు.
అయిపోయి రెండు వారాలు అయిపోతుంది ఎలక్షన్ కూడా అయిపోయి.
అట్లా అప్పుడు ఇప్పుడైతే ఇంకా వేయలేదు, ఇంకా టైం ఉంది కాబట్టి ఇంకా సీజన్
ఉమ్. ఆ. అంటే పంటలు కూడా ఆల్మోస్ట్ అంటే నాట్ల సీజన్కి వచ్చింది కదా.
ఆల్రెడీ నార్లు పోస్తుర్రు, వెయ్యాలి.
ఆ.
కానీ ఇక ప్రభుత్వం దగ్గర డబ్బు లేదు అది లేదు అని చూపిస్తారు. మరి అది ఎంతవరకు అదే తెలియదు.
ఉమ్.
కానీ అంటే హామీ ఇచ్చేటప్పుడు కూడా చూసుకోవాలి కదా, మన ఆర్థిక రాష్ట్ర ఆర్థికం ఎంత ఉన్నది, మనకి ఎంత ఉన్నది, ఎంత ఖర్చు చేయొచ్చు, మరి హామీ ఇచ్చింది నిలబెట్టుకోవచ్చా లేదా అని కూడా వాళ్ళు కూడా సమీక్షించుకోవాలి.
ఉమ్.
ఇవ్వకుండా ఏదో అధికారం రావడానికి ఇష్టం వచ్చినట్టు.